మరికొన్ని రోజుల్లో మనకి కొత్త ఏడాదిలోకి ప్రవేశించబోతున్నాము. అంటే ఆంగ్ల నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాము. క్యాలెండర్ ప్రకారం ప్రతి ఒక్కరూ కొత్త ఆశలతో, సానుకూల మార్పులతో ఈ సంవత్సరం ప్రారంభిస్తారు. అయితే కొత్త ఏడాదిలో కొన్ని రాశుల వారికి కొన్ని నెలలు సవాలు, ఇబ్బందులతో నిండి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ రాశి వారికి ఏ నెల ఎలా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, ఆ రాశుల వారు ఏం చేస్తే ఆ ఆ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. నచ్చితే మటుకు లైక్ చేయండి. మేషరాశి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జూన్ నెల చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. పనిలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కోపాన్ని అదుపు చేసుకోవటం వల్ల గొడవలు జరిగే అవకాశం పరిస్థితి తగ్గుతుందనమాట. లేకపోతే కోపాన్ని అదుపు చేసుకోకపోతే మీరు గొడవలకి వెళ్ళిపోయి లేనిపోని సమస్యలు సృష్టించుకుంటూ ఉంటారు. కార్యాలయంలో ఎక్కువ పనిభారం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఒత్తిడి ఎక్కువైపోతుంది మీకు. అనవసరమైన ఖర్చులు, ఆర్థిక సమస్యలు, సంబంధాలలో అపార్థాలు దొర్లుతూ ఉంటాయి. అంటే కోపం ఎక్కువ అవటం వల్ల మీకు ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో అర్థం కాని స్థితిలోకి వెళ్తారు. కాబట్టి ఈ నెల ప్రశాంతంగా ఉండండి. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనమాట మీకు. వృషభ రాశి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల చాలా సవాళ్ళతో ఉంటుందన్నమాట. వీళ్ళకి ఆర్థిక నిర్ణయాల్లో ఇబ్బంది ఉంటుంది. ఆ సంబంధాలలో అపార్థాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. అప్పుడు ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చేస్తాయి. వృషభ రాశి వారు అక్టోబర్ నెల మొత్తం కూడా ఎంత ఓపిక పడితే అంత మంచిదనమాట. వీళ్ళు అక్టోబర్ నెల వస్తుందనగానే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా కేర్ఫుల్గా ఉండండి వీళ్ళు మటుకు. మిథున రాశి మిథున రాశి వారికి జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సవాలుతో ఉందని చెప్పొచ్చు అనమాట. వీళ్ళకి ఈ నెలలో కార్యాలయంలో ఒత్తిడి వస్తుంది. వీళ్ళకి పనితీరులో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏం పని చేసినా అది ముందుకెళ్ళదు. విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. ఆ కారణంగా బడ్జెట్ అయితే గాడి తప్పుతుంది అనమాట. మీరు ఒక బడ్జెట్ వేసుకుంటూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. ఆ బడ్జెట్ అనేది దాటిపోతూ ఉంటుంది. ఖర్చులు ఎక్కువైపోతాయి. ఆదాయం కొంచెం ఎప్పుడో వచ్చినట్టే వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువైపోతాయి. సంబంధాలలో ఒత్తిడి కూడా పెరిగిపోతుంది. కాబట్టి మిథున రాశి వారు జనవరిలో బడ్జెట్ నిర్వహణపై శ్రద్ధ పెట్టండి బాగా. జనవరి నూతన సంవత్సరంలోనే వీళ్ళకి మొదటి నెలలోనే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం అవసరమైతేనే ఖర్చులు పెట్టుకోండి, లేకపోతే పెట్టద్దు. ఈ ఎందుకంటే జనవరిలో మీరు చేసే ఖర్చులు సంవత్సరం మొత్తాన్ని కూడా మీరు సరి చేసుకోలేరు అనమాట. అన్ని ఖర్చులు అవుతాయి. అందుకని అవసరమైతేనే ఖర్చులు పెట్టండి, లేకపోతే ఖర్చు పెట్టద్దు.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో చాలా ఇబ్బందికరమైన నెల ఏంటి అంటే జూన్ అండి. వీళ్ళకి భావోద్వేగ అస్థిరత, ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. ఒకరికొకరు అపార్థాలతో నిండి ఉండే మాసంగా కూడా ఉంటుంది ఇది. కొత్త పనుల్లో వైఫల్యం అయితే ఉంటుంది. ఈ నెలలో స్వీయ నియంత్రణను కొనసాగించండి. మీరైతే కొత్త ప్రాజెక్టులు ప్రారంభించొద్దు, అస్సలు ప్రారంభించొద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ నెల అత్యంత అన్లక్కీ అనమాట వీళ్ళకి. ఈ నెలలో ప్రణాళికలలో వైఫల్యం ఎదురైపోతూ ఉంటుందమ్మా. మీరు అనుకున్నది ఒకటి, ఖర్చు చేసేది ఒకటి ఉంటుంది. అక్కడ విశ్వాసం లేకపోతుంది, మీ మీద మీకు విశ్వాసం ఉండదు. ఆరోగ్యంపై ఒత్తిడి ప్రభావం ఎక్కువైపోతూ ఉంటాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణ ప్రయాణాల్లో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. సింహరాశి వారు ఈ నెల ఎంత ఓపికగా ఉంటే అంత మంచిదనమాట. మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకోండి. మీరు ఏమైనా చేయగలరని మీరు మిమ్మల్ని నమ్మితే ఆ నెల మీకు కొంచెం పర్లేదనమాట. కన్యారాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో సవాలుగా ఉన్న నెల ఏంటి అంటే ఫిబ్రవరి అండి. ఈ నెల ఆఫీసులో పనిభారం ఎక్కువైపోతుంది వీళ్ళకి. పురోగతిలో ఆటంకం ఏర్పడుతుంది అనమాట. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి వీళ్ళకి. ఈ నెల మొత్తం చాలా ఖర్చు ఉంటుంది. సంబంధాలు విభేదాలు వస్తాయి, గొడవలు అవుతాయి, ఆందోళనలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఈ నెల సానుకూలంగా ఆలోచించండి. ప్రతి నిర్ణయాన్ని కూడా ఆలోచనాత్మకంగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఏదైనా సరే మీరు. నెక్స్ట్ తులారాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బంది పెట్టే నెల ఏంటి అంటే జూన్ అండి. ఈ నెలలో ఆర్థిక సమస్యలు, బడ్జెట్లో గందరగోళం అయిపోతుంది మీకు. సత్సంబంధాల్లో టెన్షన్ ఉంటుందన్నమాట. బంధాల్లో కోపం ఎక్కువైపోతుంది. దీనివల్ల కూడా విపరీతమైన రకరకాల సమస్యలు, కోపం ఎక్కువైపోయి మీరు ఒకరికొకరు అరుస్తుంటారు కాబట్టి కోపంలో ఎక్కువ అవుతుంటే మనుషులు ఏం చేస్తారో మనకే తెలియదు. లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. నిరాశగా ఉంటారు, మానసిక మానసికంగా కరెక్ట్గా ఉండలేరు మీరు. ఈ నెలలో స్వీయ నియంత్రణలు పాటించుకోండి. మీరు ఖర్చుల్ని ఎంత అదుపులో ఉంచుకుంటే అప్పుడు మీకు ఆటోమేటిక్గా కోపం అవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బంది పెట్టే నెల ఏంటంటే అక్టోబర్ అండి. ఈ నెలలో మీ ఆఫీసులో ప్రతిదీ కూడా ఏ పని కూడా జరగదు, అన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. అధిక ఖర్చు కూడా ఉంది మీకు. భావోద్వేగ సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. గొడవలు పట్టడం లాంటివి అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ప్రణాళికల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు బడ్జెట్ వేసుకుంది ఒకటైతే ఖర్చు అయ్యేది ఒకటి ఉంటుంది అక్కడ.
ఈ నెల మీ మానసిక సమతుల్యతని కాపాడుకోండి. ప్రణా ప్రణాళికలను వాయిదా వేయండి. అంటే ఈ నెలలో ఏమన్నా అక్టోబర్ నెలలో మీరు ఏదైనా కొందాము అనుకున్నప్పుడు అవి కొనకండి, ఆపేసేయండి, నెక్స్ట్ మంత్ చూసుకోండి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బంది పెట్టే నెల ఏంటంటే అక్టోబర్ అండి. ఈ నెలలో చేపట్టే పనిలో వైఫల్యం ఉంటుంది, ఆర్థిక ప్రణాళికలో వైఫల్యం ఉంటుంది, వీళ్ళకి సంబంధాల్లో అపార్థాలు ఉంటాయి, వివాదాలు కూడా ఉంటాయి, ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది, అలసట ఎక్కువైపోతుంది అనమాట మీకు. ఈ నెల ఎంత ఓపికగా ఉండి అంత ఓపికగా అయితే పనిచేయాలి మీరు. సంబంధాల్లో కమ్యూనికేషన్ని బాగా కొనసాగించుకోండి. మాటలతో మంచిగా ఉండి మాట్లాడటం మంచిగా నేర్చుకుంటే మీ కమ్యూనికేషన్ బాగా ఉంటుందన్నమాట. మకర రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బంది పెట్టే నెల జూలై అండి. ఈ నెలలో మీ కెరియర్ పరంగా కానీ ఆర్థిక విషయాల్లో కానీ బాగా ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి. తొందరగా అలసిపోతారు, ఒత్తిడి ఎక్కువైపోతుంది, ఆఫీసుల్లో పనిభారం ఎక్కువైపోతుంది, నిర్ణయాలు తీసుకోవటంలో బాగా ఇబ్బంది పడతారనమాట. ఇది కరెక్టా ఇది రైటా అని తీసుకోవటంలో మీకు అవగాహన కాదనమాట. ఈ నెలలో ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి మీరు. ఎంత ఓపికగా ఉంటే అంత ఓపికగా ఉండండి ఈ నెలలో. ఏ విషయమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తర్వాత అయితే నిర్ణయాలు తీసుకోండి. కుంభరాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బంది పెట్టే నెల సెప్టెంబర్ అండి. ఈ నెలలో మీ పనితీరులో ఆటంకాలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఆకస్మికంగా ఖర్చులు పెరిగిపోయి ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. సంబంధాల్లో సమస్యలు కూడా వస్తాయి. అనిశ్చితి కూడా నెలకొంటుంది వీళ్ళకి. ఎన్నో చేదు సంఘటనలు కూడా జరుగుతాయండి. ఇది అని చెప్పలేము, ఇదే జరుగుతుందని కూడా చెప్పలేము అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది కుంభరాశిలో వాళ్ళకి. అందుకని తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇది మాట్లాడదామా అంటే అంటేనే మాట్లాడండి, లేకపోతే అసలు కామ్గా ఉండటం బెస్ట్ అండి. మనల్ని సలహా అడిగితేనే సలహా ఇవ్వండి, ఉచిత సలహాలు ఇవ్వకండి, ఎక్కువగా మాట్లాడకండి. మీనరాశి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా ఇబ్బందిగా ఉండే నెల అక్టోబర్ అండి. ఈ నెలలో మీకు ఆర్థిక పరంగా సమస్యలు ఉంటాయి, డబ్బు పరంగా విపరీతమైన సమస్యలు వస్తాయి. అంటే ఖర్చు ఎక్కువైపోతుంది, ఆదాయం ఎట్లా ఉందో అలానే ఉంటుంది. సంబంధాలలో కూడా గొడవలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న గొడవలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, మానసికంగా ఒత్తిడికి గురవుతారనమాట. అంటే చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, డబ్బు అయితే ఉండదు చేతిలో, డబ్బు ఖర్చు పెట్టాలి, దానివల్ల మానసిక ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది మీకు.
మీరు ఎక్కువగా ధ్యానం ఒకటి, యోగా ఒకటి చేయటం వల్ల మీరు చాలా కూల్గా ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారికి ఏ నెల బాగోదో చెప్పాను కాబట్టి దాని ప్రకారంగానే మీరు మసులుకోండి. ఎప్పుడైతే సరే మనము ఎన్ని ఖర్చులు ఉన్నా సరే మన పద్ధతి, మనం మాట్లాడే తీరు కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది. ఆ నెల ఖర్చులు ఉన్నా సరే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అన అవసరమైతేనే మాట్లాడండి. మెయిన్ పాయింట్ ఒకటి, అవసరమైతేనే మాట్లాడండి, అనవసరమైతే అస్సలు మాట్లాడద్దు. పర్ మీటింగ్స్ అయి పెడతారు కదా, అలాంటి జోలికైతే అస్సలు వెళ్ళొద్దు. వాటి వల్ల మీకు ఎక్కువ కోపం ఎక్కువైపోయి లేనిపోని అని మాట్లాడాల్సి వస్తుంది అనమాట. అందుకని వెళ్ళొద్దు. ఆరోగ్య విషయాలు జాగ్రత్త, యోగా లాంటివి, ధ్యానం లాంటివి ప్రాక్టీస్ చేసుకోండి. ఏదైనా సరే ఇవన్నీ చేయలేమండి, మా బిజీ లైఫ్ బిజీ లైఫ్ అంటే ఉదయాన్నే మీ బయలుదేరేటప్పుడు మటుకు ఇంట్లో నుంచి దేవుడికి కనీస నమస్కారం చేసుకోండి. కుదిరితే దీపారాధన చేసుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.